భక్తుడు: మనస్సును మాయ అంటారనుకుంటాను. మహర్షి: మాయ అంటే ఏమి? మనస్సు సత్య దూరమన్న ఎరుక మాయ. మనస్సు సత్యంలోనిదే, వేరుగా లేదు. ఇది తెలిస్తే మాయను దాటినట్లే.
అంతేనా? అడగదు, అడగలద్దా? వేరే భక్తుడు, భగవాన్ మనస్సును మాయ అంటారనుకుంటాను అని అడిగారు. మాయ అంటే ఏమి? మనం చాలాసార్లు అనుకుంటూనే ఉన్నాం గత 5-6 సంవత్సరాల నుంచి. మనసును సత్య దూరమన్న ఎరుక మాయ. ఇది రమణ భగవాన్ డెఫినేషన్. ఏమండి? మనసు సత్య దూరం, మనసుకు సత్యానికి చాలా దూరం ఉంది. ఏనన్నా మనసు సత్య దూరమన్న ఎరుక మాయ. సత్యానికి మనసుకు చాలా తేడా ఉంది. మన యొక్క కల్పితమే మనస్సు, సత్యాన్ని ఎవరు కల్పించలేరు. అసలైనటువంటి సత్యాన్ని మనస్సు వికలం చేయలేదండి. అర్థమైందండి? నేను చెప్పేది అర్థమవుతుందా? సత్యమును మనసు ప్రభావం చేయలేదు. సత్యము మనసు చేత ప్రభావితం కాబడలేదండి. అలను సముద్రము నీటి చేతనే తయారు కాబడుతున్నదా? అల చేత సముద్రం తయారు చేయబడుతున్నదండి. సముద్రములో నుంచి అల పుట్టాల్సిందే కానీ అలలో నుంచి సముద్రం పుట్టేది కాదు కదా. సముద్రమే సత్యం, అల మనసు. ఏమండి? కాబట్టి చాలా దూరం సత్యమునకు మనసు చాలా దూరం అని ఎరుకులో ఉండడమే జ్ఞానం. కాబట్టి మాయ అంటే ఏంది? మనసు సత్య దూరం అన్న ఎరుక మాయ. మనసు సత్యమునకు దూరమన్న ఎరుక మాయ. అంటే ఈ స్టేట్మెంట్ ఇంకొక రకంగా కూడా అర్థం చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక రకంగా చెప్పాను. భగవాన్ చెప్పిన దానిలో నేను ఈ సత్యాన్ని కనుగొనాలంటే చాలా కష్టపడాలి, చాలా దూరం, నా మనసుకు ఆ సత్యం ఎరుకలోకి రాదు అని అనుకోవడం కూడా మాయ అంటున్నాడు. ఈ స్టేట్మెంట్ విన్నారా? ఇంకో సత్యాన్ని కనుగొనుటకు నా మనసుకు చాలా దూరం, నాకు సాధ్యమయ్యేది కాదు అని అనుకోవడం కూడా మాయే. ఎందుకు? మనసు అన్నటువంటిది ఒకటి లేదు, మనసు అనేది లేదు, ఉన్నది సత్యమే. మనసు కూడా సత్యములోనిదే, అల కూడా సముద్రములోనిదే. సముద్రపు నీళ్లు లేకపోతే అల ఉంటుందా? ఏమండి, నీళ్లు లేకపోతే అల ఉంటుందా? మరి సత్యం లేకపోతే మనసు వస్తుందా? లేదు. అసలు మనసు అన్నటువంటిది సత్యములో ఒక భాగమే. అల సముద్రములోని ఒక భాగమే ఎలానో మనసు కూడా సత్యములోని ఒక భాగమే. అయితే ఈ మనసు అసత్యమే, ఇది అలే అని నువ్వు ఎరుకులోకి తెచ్చుకోవడమే జ్ఞానం అండి. ఆలోచనలు రాకుండా నిలపడం అనేది కాదు దాని అర్థం. ఆలోచనలు వస్తూనే ఉంటాయి. నాకు ఆలోచనలు రాకుండా నేను హఠయోగం చేస్తాను, అది సులభం కాదు, అది అంత సాధన కష్టం. అది అబద్ధం కూడా నువ్వు జరగదు. అది ఆలోచనలు నువ్వు గమనిస్తూ వస్తే ఆలోచన పరంపర క్రమేపీ తగ్గిపోతాయి, నువ్వు నిలపబడలేదు, వాటికవే నిలిచిపోతాయి. నువ్వు గమనిస్తే ఒకానొక రోజుకి ఆలోచన రహితుడివై ఆలోచనే రాదు. అర్థమవుతుందా? ఆ ఆలోచనలు ఒక వచ్చినా అవన్నీ సత్యంలో కలిసిపోతున్నాయన్న ఎరుకు నీకుంటుంది. ఈ ఆలోచన కూడా సత్యమే. నేను చెప్పేది అర్థం కాలేనా? ఆలోచన కూడా సత్యంలో ఒక భాగమే. దీనికి నేను ప్రభావితం అవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని సాక్షిభూతంగా చూడడమే జ్ఞానం. ఏమండి, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి, వేరే వాళ్ళ చెట్టులో మామిడి పండు చూసాం. అయితే మనసు దాన్ని కోసుకుందాం అని అంది. వద్దు, అది పరావాళ్ళ చెట్టు కదా, మనం కోయడం తప్పు కదా అని నీ బుద్ధి చెప్పడం జ్ఞానమా అజ్ఞానమా? అప్పుడు నువ్వు జ్ఞానివే అజ్ఞానివే? అంతే. అలా లేదు, ఎవరేమనుకుంటే నాకని కోసేస్తే అజ్ఞాని. మరి నీకు జ్ఞానం కలిగి ఉంది కదా, ఆ జ్ఞానం కలిగి ఉండడమే బ్రహ్మజ్ఞానంకు దారితీస్తుంది. అర్థమైందండి? బ్రహ్మజ్ఞానం అంటే ఆ ఆలోచన వస్తున్నది, ఆ చూడబడుతున్నది అన్నిటి కూడా బ్రహ్మమే. ఆ మామిడి పండు బ్రహ్మమే, ఇటు వచ్చిన ఆలోచన కూడా బ్రహ్మమే, చూస్తున్న నేను కూడా బ్రహ్మమే అని మూడు బ్రహ్మమే అనే స్థాయికి వస్తే బ్రహ్మజ్ఞానం.
ఏమండి, 3 స్టెప్పులు ఉన్నాయి అక్కడ. అజ్ఞానైతే కోసుకుని వచ్చేస్తాడు, జ్ఞానం కలిగిన వాడైతే తప్పు, బుద్ధివంతుడు తప్పు, మనం పరుల సొమ్ము తీసుకున్నాడు, జ్ఞానవంతుడివే. మూడో స్థాయి, ఆ వచ్చిన ఆలోచన మాయే, ఈడ ఆ పండు మాయే, ఏనన్నా ఇవన్నీ కూడా అవే మాయలోటివే కదా అని నీకు తెలిస్తే నువ్వు బ్రహ్మజ్ఞానివే. ఇంత మాయే, ఉన్నది బ్రహ్మమే, పండుగ కనిపిస్తున్నది, నా ఆలోచనగా వచ్చింది, రెండూ మాయే, రెండూ ఆ దండగే. ఈ రెండు కూడా బ్రహ్మం నుంచే పుడుతున్నాయి, బ్రహ్మం లేనిది ఏమీ లేదు అని తెలుసుకుంటే బ్రహ్మజ్ఞానం అండి. అందుకని ఆయన ఏమంటున్నాడు, ఇది తెలిస్తే మాయను దాటినట్లే, మనసు సత్యములోనిదే వేరుగా లేదు అని తెలిస్తే మాయను దాటినట్లే. మాయను దాటాలంటే ఏదో ఒక భూతం మాయలాగా వచ్చింది, దాన్ని దాటాలి, నేనేదో వ్రతం చేస్తాను, నేను మనసును జయించాను, అది జయించేది లేదండి. మనిషి ఉన్నంత వరకు మనసు ఉంటుందండి, మనిషి ఉన్నంత వరకు మనసు ఉంటుంది. మనసు నాశనం అయ్యేది లేదు. ఎలా లేదంటే, ఎలా నాశనం అవుతుంది అని అంటే ఆలోచన వస్తుంటుంది, ఆ ఆలోచన నువ్వు ప్రభావితుడు కావు. దాన్నే మనోనాశనం అంటారు. మనోనాశనం అంటే ఆలోచన రహిత స్థితి అనే కాదు, ఆ ఆలోచనలు నిన్ను ప్రభావితం చేయలేవు. అసలు కొద్ది రోజులకి ఆలోచనే లేదు, అసలు సర్వం బ్రహ్మమయంగా చూస్తే ఇంకేం ఆలోచన చేస్తావు? నేను చెప్పేది కాంట్రవర్సీగా ఉందా, తేడాలుగా ఉన్నాయా? కాబట్టి ఈ ఆలోచనలు మానవుడు ఉన్నాం కాబట్టి వస్తూనే ఉంటాయి. ప్రాథమిక స్థాయిలో ఆలోచనను చూస్తూ ఉండు, గమనించు, ప్రభావితుడు కావు. రాను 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 నీ యొక్క ఆత్మస్థితిలో అవి సంలీనమైపోతుంది మనస్సు. ఏ విధంగా అలల సముద్రములో అణిగిపోతాయో ఆ విధంగా వచ్చే ఆలోచనలన్నిటికీ నిన్ను ప్రభావితం చేయక ఆత్మానంద స్థితిలో అలా అణిగిపోతూ వస్తాయి. ఇంకా అవి లేసేది లేదు. దానినే మాయను దాటడం అంటారు. కాబట్టి భగవాన్ మనస్సు అది తెలిస్తే మాయను దాటినట్లే అంతేనండి, మాయను దాటినట్టే అని భగవాన్ మాయ అంటే ఏమిటనే దానికి కొంచెం బాగా నిర్వచనం చెప్పారు.